కులాల సిచ్చులు మనకు వెడుతరు, మతాల ఘర్షణ మనలో లేపుతారు. ఆనాటి నుండి ఈనాటి వరకు అధికారం వాళ్ళే అనుభవిస్తారు. అధికారమైన ప్రతిపక్షమైన పదవులన్నీ వాళ్ళేలుతుంటారు. గిరిగీసిన గొర్రెల మనల చేస్తారు, నోట్లు వంచి మన ఓట్లు కొంటారు. డెబ్బై ఐదేండ్ల ఓట్ల సంత హిట్లరు కోడి ఈ కలువీకి నట్టు ఓట్ల పండుగ వచ్చింది, నోట్లు ఖర్చు పెట్టిస్తుంది, బీరు నీకు దాగిపిస్తుంది, బిర్యానీ మస్తు తినిపిస్తుంది. వాస్తవమా కదా?
బీరు బిర్యానీ ఓట్ల ముందు ఏ ఓట్ల ఓట్లు అయిపోయినా వాడు వాడే వాడే ఉంటుందా? ఓడి చెరసు పోతుంది మళ్ళీ.
ఓట్ల పండుగైపోయింది, ఐదేండ్ల దాకా ఇగ రానంది. నీకు బీరు ఎవడు ఇగ దాపడురో, బిర్యానీ ఎవడు తినిపించడురో, సీరసారెలు రైక ముక్కలు పోక వక్కలెవడి ఎడే తల్లి. ఓట్ల పండుగైపోయింది, ఐదేండ్ల దాకా ఇగ రానంది. ఐదు వందల చిల్లర రోజుకు ఇరవయోడు కొత్తల నీ బతుకు. సంతల పశువుకు ఉన్న విలువ ఒక ఓటరుగా నీకు లేదు ఎందుకో. బర్రెను కొంటే అరవై వేలు, ఎద్దును కొంటే ఎనభై వేలు, గాడిద కొంటే గాడిద కొంటే ఇరవై వేలు, పందిని కొంటే ఏ పదివేలు. గాడిద కుక్కలు పందుల కన్నా చౌక బేరమోటరు నీ బేరం. ఓట్ల పండుగైపోయింది, ఐదేండ్ల దాకా ఇగ రానంది.